దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండు పదహారు వచనాన్ని ధ్యానిద్దాం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, మనం పనిని పూనుకున్నప్పుడు దేవుడు తోడుగా ఉండి ఆ పనిని సంపూర్ణము చేయునుగాక అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిజముగా మనం పనిని పూనుకున్నప్పుడు దేవుడు దానిని సంపూర్ణం చేయును. మనం సొలొమోను మహారాజు గురించి మనం ఆలోచించినట్లయితే, దావీదు మహారాజు గురించి ఆలోచించినట్లయితే, దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, వారు దేవుని మందిరము కట్టనారంభించి మరి ఎంతో సంపూర్ణముగా దానిని ముగించడానికి దేవుడు సహాయం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఎంతో సామగ్రిని సమకూర్చి దేవుని మందిరం నిమిత్తమై సొలొమోను మహారాజుకు అప్పగించి ఆయన దేవుని బిడ్డలారా మృతి చెందినాడు. అయితే సొలొమోను మహారాజు దానిని ఆరంభించి దానిని పూర్తి చేసి దానిని ప్రతిష్ఠించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప మందిరము, ఎంత గొప్ప పని! దేవుడు దానిని ముగించడానికి కృపనిచ్చినాడు. కాబట్టి ఏ పనైనా కూడా దేవుని సహాయము ద్వారా మనం ప్రారంభించినట్లయితే దానిని ముగించడానికి దేవుడు సహాయం చేస్తాడు. అతి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.